ఢిల్లీ మీ అందరికీ తెలుసండి, రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? ఏ అవసరాల కోసం వెళ్తున్నారు? ఎందుకోసం ముఖ్యమంత్రి గారు పదే పదే ఢిల్లీకి వెళ్తున్నారు? భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీని కలవడానికా, లేకపోతే కేంద్ర మంత్రులను కలవడానికా, ఈ రాష్ట్రానికి రావాల్సిన వరద బాధితులకు సంబంధించిన ముంపు సాయానికి సంబంధించి వెళ్తున్నారా, లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామాలన్నింటినీ వివరించడానికి వెళ్తున్నారా? దేనికోసం వెళ్తున్నారు? ఎందుకోసం వెళ్తున్నారు? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మరి ముఖ్యమంత్రి గారు రానుపోని ఖర్చులు ముఖ్యమంత్రి ఇంట్లోకి వెళ్ళిపోతలు, లేదా వారి యొక్క బంధువులో స్నేహితులు ఇస్తలేరు, లేదా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఫండ్స్లకి వెళ్ళి ఇస్తలేరు. కేవలం తెలంగాణ ప్రాంత ఖజానా నుంచి వెళ్తున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులన్నీ కూడా భరిస్తుంది. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది సత్యదూరం. ఇది నిజానికి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి ఇక్కడ ముఖ్యమంత్రి గారికి సంబంధించి యనుముల రేవంత్ రెడ్డి మీ అందరికీ తెలిసినే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. మార్పు కావాలి, మార్పు కావాలి, మూడు రంగుల జెండా వచ్చి ఎడబెట్టుకోవాలో ఇప్పుడు చూపెట్టిండు తెలంగాణ ప్రాంత బిడ్డలకు. మూడు రంగుల జెండాను మలిసి ఎడబెట్టాలో చూపెట్టిండి. తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలలో రంగులు లేకుండా పోయినాయి. ఇది చాలా బాధాకరమైన సన్నివేశం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని కూడా నేను ఎప్పుడూ ఊహించలేదు. ముఖ్యమంత్రికి సంబంధించి ఈ విధంగా చేస్తాడు, ఇంత అధ్వానమైన పాలన చేస్తాడు అని ఎప్పుడూ కూడా అనుకోలే. సో మొత్తానికి ముఖ్యమంత్రి గారు ఏం చేసిండు, ఏం కథ అనేది ఒక్కసారి మీ అందరికీ కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఒక్కసారి చూడుర్రి. ఢిల్లీ, ఇగో సీఎం ఢిల్లీ టూర్ తుస్ పోయిండు వచ్చిండు, అపాయింట్మెంట్ దొరకలే, ఎవరిని కలవలే, ప్రధానిని కలుస్తానని ఢిల్లీ ప్రయాణం. తర్వాత సోనియా గాంధీతో భేటీ ఉంటుందన్న పార్టీ ఎవరిని కలవకుండానే తిరుగు ప్రయాణం. సోనియాతో భేటీ కాకపోవడంపై ఆసక్తికరమైన చర్చ. ఇంతలేనే ఢిల్లీకి ఉత్తమ్ వెళ్లనున్నారని ప్రచారం. ఇప్పటికే మీడియాలో సీఎం మార్పుపై వార్తలు. రేవంత్తో ఢిల్లీలో పార్టీ పెద్దలు ఎవరు కలవకపోవడంపై గాంధీ భవన్లో జోరుగా చర్చ. రేపు మరోసారి ఢిల్లీకి వెళ్లనున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. నేను గతంలోనే చెప్పిన, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలియదేమో, ఢిల్లీ పీఠానికి సంబంధించి వాళ్ళు ఏం చెప్తుంది జీ హుజూర్ అనాల్సిందే. ఇక్కడ వీళ్ళు కొత్తగా చేయాల్సింది ఏది ఉండదు. వీళ్ళు ఎవరు తెలంగాణ ప్రాంత బిడ్డలు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యక్తులు ఎవరు పోయినా అడిపోయి జీ హుజూర్ అనాలే. ఎందుకు అంటే ఢిల్లీ ప్రాంతానికి సంబంధించిన వ్యవస్థ కిందనే మన యొక్క పరిపాలన ఉన్నది అనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. సో ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయిండు, మరి ఎవరిని కలుస్తారు ముఖ్యమంత్రి? ఈ దేశ ప్రధాని లేదా వాళ్ళ పార్టీ అగ్రనేత సోనియా గాంధీనా? రాహుల్ గాంధీ ఎట్లా భారతదేశంలో లేడు, ఆయన ఇతర దేశాలలో పర్యటనలో బిజీగా ఉన్నారు. ప్రియాంక గాంధీతో పని లేదు. మరి ఇంకెవరిని కలుస్తారు? కేంద్ర మంత్రులనా? ఎవరిని కలిసిండు? గిట్ల పోయి గాలి మోటార్ గక్కడ దిగింది, మళ్ళా గట్ల నుంచే ఇక్కడికి వచ్చింది. ఎవరిని కలవలే, అపాయింట్మెంట్ ఎవ్వరు ఇవ్వలే. మీ అందరికీ నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, భవిష్యత్తు ముఖ్యమంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండబోతున్నాడనే ప్రచారం కూడా జోరుగా జరుగుతూ ఉన్నది. ఈరోజు అపాయింట్మెంటు దొరకలే. దేనికోసం ముఖ్యమంత్రి పర్యటన అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తే ఈ దేశానికి సంబంధించిన ప్రధాని అపాయింట్మెంట్ తీసుకుని ప్రధానిని ఖచ్చితంగా కలిసి ఈ రాష్ట్ర సమస్యలు ఏమేం జరుగుతున్నాయి, ఖమ్మం జిల్లాకు సంబంధించి వరద ముంపు ప్రాంతం కావచ్చు, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ జరిగిన తండాల బీభత్సంలో వర్షంలో ఏ విధంగా జరిగింది, అనేక సమస్యలను కూడా వివరించాల్సిన బాధ్యత సీఎంది ఉంటుంది. కానీ అపాయింట్మెంట్ ప్రధానిది దొరకలే. అంటే పరిపాలన వ్యవస్థ ఎట్లున్నదో వాళ్ళకి అర్థమైపోయింది. తర్వాత వీళ్ళ పార్టీకి సంబంధించి ఆఖరికి తెలంగాణ భారతదేశంలోనే రెండే రాష్ట్రాలలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఒకటి తెలంగాణలో, రెండు కర్ణాటకల. ఈ రెండు రాష్ట్రాలు తప్ప ఎక్కడా కూడా అధికారంలో లేని పరిస్థితి కనబడుతుంది. మరి అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి అత్తే కూడా సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలే. దీంతో పాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. నేను గతంలోనే కూడా చెప్పిన ఏంది అంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి చాలా క్లియారిటీగా కూడా ఏ రోజైతే నారా చంద్రబాబు నాయుడిని కలిసిండో, ఏ రోజైతే లోకేష్ని కలిసిండో అప్పుడే ముఖ్యమంత్రి పీఠం మీద గుసగుస స్టార్ట్ అయింది అనే విషయాన్ని మీ అందరికీ నేను చాలా క్లారిటీగా వివరించా. సో అదే జరగబోతుంది అనేది మరొక అంశం. సో ఇక్కడ ఒకటి. తర్వాత రేవంత్ను ఢిల్లీ పార్టీలో ఎవ్వరూ కలవకపోవడానికి గాంధీ భవన్లో చర్చ జరుగుతుంది. ఎందుకు జరగది? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఢిల్లీకి వెళ్తా అంటే ఇట్లా రెడ్ కార్పెట్ పరిచి మరీ అపాయింట్మెంట్ ఇచ్చేది. అట్లుంటుంది సీఎం జోరు అంటే అట్లుంటుంది. ఒక హూందాతనం, దానికి ఒక ఆకర్షణీయం. అక్కడికి వెళ్ళినప్పుడు ఢిల్లీకి సంబంధించిన మీడియా జోరుగా రావడం, అది ముఖ్యమంత్రికి ఉన్న క్రెడబిలిటీ, అది కేసీఆర్కు ఉన్న క్రెడబిలిటీ. అది కేసీఆర్ ఇట్లా వస్తుందంటే ఢిల్లీ మీడియా కోడై కూస్తుంది. ఎందుకో తెలుసా? అది ఒక నేతకున్న క్రెడబిలిటీ రాజకీయంగా. మరి మా ఆయనకి ఈయనకేమున్నదా అంటే రేవంత్ రెడ్డికి ఏముంటుంది? గుంపు మేస్త్రే ఏముంటుంది? ఏం లేకపాయ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన యొక్క ప్రాబల్యాన్ని, తన యొక్క భవిష్యత్తును తానే చేతులారా నాశనం చేసుకుంటున్న వ్యక్తి revanth reddy. ఎస్, వాస్తవం ఇది. ఒకసారి ముఖ్యమంత్రి అయిండుగాక తన యొక్క చిర చిర చిరకాల కోరిక కావచ్చు ముఖ్యమంత్రి అవ్వడమే. అట్లెందుకు అనుకోవాలి, ఇంకా ఎదుగుదల ఉండాలి కదా. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తున్నాడు? హైడ్రాతోని ఆటలాడుతున్నాడు, అక్రమ కేసులతోని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, ఏదో బంతి వాళ్ళ కోర్టులో ఉన్నట్టు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి ఏం జరిగింది? మొత్తానికి ఈసారి ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళిండు? ఒకసారి ఇది చూడుర్రి, నేను చూపెడతా. ఇగో ఇక్కడ మంచిగా క్లారిటీగా చూపెట్టు నా తెలంగాణ బిడ్డలకు. ఒకసారి ఇగో గిది, ఇగో ఇక్కడ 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 గిది ఒక్కటి చాలు. ఇగో గిది ఎన్నోసారి అండి ఇది?
ఇరవై ఒక్కోసారి ఇరవై ఒకటవసారి cm revanth reddy ఢిల్లీకి వెళ్ళి వచ్చారు. దేని గురించి? వరదల నష్టం, పార్టీ పనులను చక్కబెట్టుకోవడానికి హస్తినాకు వెళ్ళినట్లుగా మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే వెళ్ళిన పని కాలేదని, పోడు వచ్చుడికే పైసలు ఖర్చు తప్ప మరేమీ లేదని ముచ్చట్లు వినబడుతున్నాయి. పార్టీ అగ్రనేతలను శాంతిపరచడానికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. గుస్సు మీద ఉన్న పెద్దలను శాంతింపజేస్తామని, శాంతపరిచి వస్తామని అనుకున్న ఆయనకు పెద్దగా ఎవరూ సహకరించలేదని, అపాయింట్మెంట్ దొరకలేదని, దీంతో ఉసురుమంటుకు ఉసురుమనుకుంటూ రావాల్సి వచ్చింది. దేనికి పోయిండు ఢిల్లీకి? రకరకాల వార్తలు. రాష్ట్రంలో సీఎం మార్పుపై జోరుగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో cm revanth reddy ఢిల్లీ పర్యటన చర్చనీయాంశంగా మారింది. ఆయన టూర్పై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పార్టీ పెద్దలను కలిసి తన గోడును చెప్పుకోవడానికి ట్రై చేసినా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయిందనే చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో పరిస్థితులను వివరించి వాళ్లను కాస్త మెత్తబరిచేలా చేద్దామని సీఎం ప్రయత్నించారని అంటున్నారు. అయితే అసలు అపాయింట్మెంట్ కూడా దొరకలేదని, దీంతో దిగులుగా నగరానికి తిరుగు ప్రయాణమయ్యారని రాజకీయ వర్గాలలో చర్చ జరుగుతున్నది. ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలే. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి నక్కకు నాగలోకానికి అనే ఒక శాస్త్రం ఉంటుంది చూడు, అంత డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే revanth reddy కేవలం ఏంది అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి మూడు రంగుల జెండా అనే పాటతోనే ఆయనే ముఖ్యమంత్రి అయిండు, సోషల్ మీడియా ముఖ్యమంత్రి అయిండు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో అనచ్చబే అనర్చబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన అయిండు తప్ప పెద్దగా ఆయన అయింది చేసింది ఏమీ లేదనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళిన తరుణంలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఏం కథ అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళిర్రు అంటే సమస్యల పరిష్కారానికి నాంది కావాలి. కానీ మన ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తే అపాయింట్మెంట్ కూడా దొరకదు. అపాయింట్మెంట్ దొరకని ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఇగో చరిత్రలో లిఖించబడతాడు ఈయన. మన రాష్ట్రానికి సంబంధించి చాలా ముఖ్యమంత్రులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ముఖ్యమంత్రులు పనిచేసినా కూడా ఢిల్లీకి వెళ్తే తెలుగు అంటే చిచ్చు పడేది, ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇవ్వాలి. కానీ ఇవాళ మన ముఖ్యమంత్రి పోతే ఢిల్లీలో ఉన్నదా? సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన యొక్క ఏంది క్రెడబిలిటీ దెబ్బతీసిండు. సో ఇలాంటి ముఖ్యమంత్రి వద్దని మన తెలంగాణ ప్రాంత బిడ్డలతో పాటుగా ఢిల్లీకి సంబంధించిన పెద్దలు కూడా ఒప్పుకున్నట్టే. ఇండైరెక్ట్గా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇవ్వాలి అంటే వద్దురానైనా నీ నీ శని నీ దరిద్రం మాకేడ అంటుకుంటుంది, నువ్వు నీ కాన్నే ఉండు, మేము మా కాన్నే ఉంటాం, మళ్ళీ నేను కలిసిన పార్టీకి సంబంధించి ఏ లొల్లి అవుతుందో ఎందుకో ఈ పంచాయతీ అనే కాడు ఉన్నది అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. అందుకే కేసీఆర్ the best అని ఎందుకని ఊరికే అనలే. పద్నాలుగు సంవత్సరాల పాటు నిరంతరాయంగా పోరాటం చేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నిజాలను తెలియజేసి వాస్తవాలను తెలియపరిచి ఉద్యమానికి వాళ్ళంతటా వాళ్ళే పోరాటానికి సై అనే విధంగా చేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ ఢిల్లీకి వెళ్ళిందంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ చక్రం కదలాల్సిందే, పీఠం గడగడలాడాల్సిందే. అది ఆయనకున్న క్రెడబిలిటీ, అది ఆయనకున్న నేచర్. కేసీఆర్ వస్తున్నాడంటే అదొక ఇక మాటలు లేవు దానికి, అంతే. కేసీఆర్ వస్తున్నాడంటే మాటలు లేవు, ఇంకో ముచ్చట లేదు, మీ అందరికి గుర్తుపెట్టుకోవాలి. సో పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీకి వెళ్ళి వచ్చి తుస్సు అనిపించిండు మన యొక్క revanth reddy. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక క్రెడబిలిటీని పోగొట్టిండు. కనీసం వాళ్ళ పార్టీ నేతలు కూడా అపాయింట్మెంట్ ఇయ్యని పరిస్థితి. మరి ఇక ఇలాంటి ముఖ్యమంత్రి గురించి మనం చర్చించుకుంటే ఏముంటుంది, తుస్సుమంటది. సో పక్క పెడదాం.